చదువుకోవడానికి పెద్ద సాహసమే చేస్తున్నారు అక్కడి విద్యార్థులు నడుములోతు నీళ్లలో వాగును దాటి బడికి చేరుకుంటున్నారు మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే పదకొండు మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు మహ్మద్ నగర్ పంచాయతీ వసూరాం తండాకు చెందిన చిన్నారులు కన్నారం ప్రాథమిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రోజూ వెళ్తున్నారు ప్రస్తుతం కురిసిన భారీ వర్షాలకు వాగు పొంగడంతో తీవ్ర అవస్థలు పడుతున్నామని పిల్లల తల్లిదండ్రులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాన పడితే ఇట్లా సెలవులు నిండుతుంది మా పూరలు ఇస్తున్నా పంపించాలంటే ఇబ్బంది ఇంత ముందు నడుము దాకా వస్తుంది నడుము దాకా వస్తే మళ్ళీ ఇంట్లో తడిచిపోతున్నారు క్లాస్లో పోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్తారు రావాలి పోవాలంటే ఇక మాకు చేసినా కూడా మా పనిచేట్టి షర్లకి నడుము దాకా నీళ్ళు వస్తుంది ఒక పిల్లవాడు నిన్న పడ్డాడు మళ్ళీ దవాఖానలో తీసుకోలేరు అంత ప్రాబ్లం అవుతుంది మళ్ళీ ఓట్లు వేయడానికి ఏమంటే వెళ్తే మావలం ఊరికి వస్తారు మళ్ళీ పరిస్థితి ఇట్లుంది ఏ దిక్కు పోవాలంటే కూడా చక్కగా చదువుతావులేదు మాకు ఎప్పుడు చూసినా ఇది ఇబ్బంది మళ్ళీ నీళ్ళకి అది వస్తాం ఉంటాయి అవి ఉంటాయి మళ్ళీ గుంతలు ఉంటాయి గుంతలు పడిపోతాం మళ్ళీ ఉంటాయి ఇది ఉంటాయి అంటే ఇబ్బంది అవుతుంది అన్న వద్దా మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాము వస్తున్నాం తడిసిపోతున్నాం పిల్లలందరికి ఇబ్బంది అయింది మా చదువుకోవడానికి ఇబ్బంది అయింది నీళ్ళు మొత్తం నడుము దాకా వస్తున్నాయి అలా చిన్న చిన్న పోరలు ఉన్నాయి చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది క్లాస్ కి పోవాలంటే లేట్ అవుతుంది